చంద్రబాబు దెబ్బకి మాజీ సీఎం జగన్ అరెస్ట్ కాబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేసి అకారణంగా జైల్లో పెట్టించారు. కానీ 10 సంవత్సరాలుగా ఆయన మాత్రం మరి బయటే ఉన్నటువంటి సంగతి తెలిసిందే. అయితే అక్రమ ఆస్తుల కేసులో ఆయనపై ఉన్నన్ని కేసులు, లక్షల కోట్లకి సంబంధించిన ఆస్తుల తాలూకు విషయాలు కూడా అందరికీ తెలుసు. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందేనని ఇన్ని రోజులు పదవుల్ని అడ్డం పెట్టుకుని ఆయన చేసినటువంటి విషయాలు ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడిని ఆయన జైలుకు పంపించి ఎలా అయితే ఇబ్బందులు పెట్టారో ఇప్పుడు అలా ఖచ్చితంగా జగన్ రెడ్డి కూడా జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చేసిందని, నారా చంద్రబాబు నాయుడు గారికి పెట్టినటువంటి ఆ ఇబ్బందులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోక తప్పదు అంటూ వార్తలు వినిపిస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతో సంచలనంగా మారుతోంది. జగన్మోహన్ రెడ్డి త్వరలోనే తన అక్రమాస్తుల కేసుకి సంబంధించిన విషయంలో ఇప్పుడు జైలుకు వెళ్లాల్సినటువంటి ఓ పరిస్థితి కల్పించుకోవడం ఇది నిజంగా ఆయన చేసుకున్నటువంటి విషయమే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్స్కు ముందే ఎంతో మరి అద్భుతంగా ప్రచార వ్యవహారాల్లో ఉన్నటువంటి ఆయనని అడ్డు తగిలి అరెస్ట్ చేయించి ఆయన్ని ప్రలోభాలకి గురి చేశారు, కుటుంబాన్ని వీధిన పెట్టారు. ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇంకా ఎంతో మంది స్పందించలేదని చెప్పి కుటుంబాల మధ్య గొడవలు వచ్చేలా చేశారు. వీటన్నిటికీ ఇప్పుడు తగిన పరిష్కారం అయితే వస్తుందని నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించేటువంటి పనులు ఇప్పుడు జరగబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది.